నగరంలో గణేష్ నిమజ్జన వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. వినాయక సాగర్కు గణనాథులు తరలి వస్తున్నారు. భక్తులతో ట్యాంక్ బండ్ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. భక్తుల డాన్సులు, కోలాటాలతో సందడి చేస్తున్నారు. విద్యుత్ దీపకాంతులతో హైదరాబాద్ నగరం దగదగ మెరిసిపోతుంది. నగరంలో జరుగుతున్న నిమజ్జనంపై సెక్రటేరియట్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి రాజిరెడ్డి అందిస్తారు.
హైదరాబాద్లో గణనాథుల నిమజ్జనం అంటే ఆ క్రేజ్ వేరు. ఉదయం నుంచి రాత్రి వరకు, మరుసటి రోజు వరకు కూడా నిమజ్జనాలు హైదరాబాద్లో జరుగుతాయి. ఈ రోజు నిమజ్జన కార్యక్రమం తొమ్మిది రోజులు పూర్తి చేసుకొని ఆ తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో పూజించినటువంటి భక్తులు ఈ రోజు గంగమ్మ ఒడికి గణనాథులను చేరుస్తున్నారు. ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఒక్కొక్కటిగా గణనాథులు వెళ్తున్నటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. భారీ కోలాహలం కనబడతా ఉంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా భక్తులు అనునిత్యము జై బోలో గణేష్ మహారాజ్కు జై అంటూ నినాదాలు చేస్తూ కేరింతలు కొడుతూ భక్తజన కోలాహలం కూడా కనిపిస్తున్నట్టు పరిస్థితి కనబడుతుంది. అయితే ఈరోజు మధ్యాహ్నము ఆ ఎండ తీవ్రత ఎక్కువ ఉండడం వల్ల కాస్త మధ్యాహ్నం పూట మందకొడిగా గణనాథుల నిమజ్జనం జరిగాయి. అదేవిధంగా మిగతా సమయంలో అంటే సాయంత్రం ఆరు గంటల నుండి గణనాథుల కోలాహలం ఎక్కువ కనబడుతుంది. ప్రస్తుతం తెలుగు తల్లి ఫ్లైఓవర్ వద్ద చూసినట్టయితే రాత్రి సమయమైనా కానీ ఆ గణనాథులను వీక్షించడానికి, చూడడానికి పెద్ద ఎత్తున ఈ యొక్క తెలుగు తల్లి ఫ్లైఓవర్ కూడా చేరుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎక్కడ చూసినా ఆ గణనాథుల నిమజ్జనం అంటే హైదరాబాద్లో సందడి వాతావరణం నెలకొంటుంది. అది ఉదయం నుంచి రాత్రి వరకు కూడా ఆ సందడి వాతావరణం నెలకొంటుంది. పొద్దున ఏ రకంగా జోష్లో ఉన్నారో, ఉదయాన ఉదయాన భక్తులు ఏ రకంగా జోష్ కనిపించిందో అదే రకమైనటువంటి జోష్ రాత్రి వరకు కూడా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే ఈ యొక్క వినాయకుల నిమజ్జనము, ఈ యొక్క శోభయాత్రలను ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు ఎక్కడికక్కడ సందర్శించినటువంటి పరిస్థితి కనబడుతుంది. అంతేకాకుండా గణనాథులు కదులుతున్నటువంటి చూసుకోవచ్చు. ఈరోజు అనుకున్న సమయానికే ఓవైపు ఖైరతాబాద్ గణనాథుని నిమజ్జనం చేశారు, మరోవైపు బాలాపూర్ గణనాథుని నిమజ్జనం చేశారు. ఉదయం ఏ రకంగా భక్తులతో కోలాహలంగా ఉన్నాడో ఈ యొక్క ట్యాంక్ బండ్ ఏరియా, నెక్లెస్ రోడ్డు, అదేవిధంగా సెక్రటరేట్, ఎన్టీఆర్ మార్గ్ ఇప్పుడు కూడా అంతే కోలాహలంగా ఉత్సాహంగా ఉంది. భక్తుల సందడి కోలాహలం కూడా ఏమాత్రము తగ్గలేదు. హైదరాబాద్ అంటే గణేష్ నిమజ్జనాలకు కేర్ ఆఫ్ అడ్రస్, అంతే క్రేజ్ కూడా కనబడుతుంది. ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఈ యొక్క నిమజ్జనాలను వీక్షిస్తారు. ప్రతి ఇంటి నుంచి కూడా వచ్చి ఈ వినాయకు నిమజ్జనాన్ని వీక్షిస్తారు. అంతేకాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా వచ్చి వినాయకుణ్ణి ఆ నిమజ్జనాలు ఏ రకంగా జరుగుతాయో వీక్షిస్తారు. ఈ రోజు ఎక్కడికక్కడ పెద్ద ఎత్తున కూడా భక్త జన కోలాహలం నెలకొందని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కేంద్ర మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డి, హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ కూడా ఈ యొక్క గణనాథుల నిమజ్జనాలను వీక్షించారు. అయితే ఈ అయితే నాలుగు డిపార్ట్మెంట్లు కూడా ఈ యొక్క సమన్వయం చేసుకుంటూ ముందుకు కలుగుతున్నాయి. భక్తులకు ఎలాంటి ఆటంకాలు, ఇబ్బందులు కలగకుండా ఎక్కడికక్కడ వాటర్ ప్యాకెట్స్ కూడా ఏర్పాటు చేశారు. అనునిత్యము ఈ యొక్క సీసీ కెమెరాల కనుసన్నల్లో ఈ యొక్క భద్రతా ఏర్పాట్లను కూడా పోలీసులు పర్యవేక్షిస్తున్నారు. దాదాపు పదిహేను వందల పైచీలకు సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. ముప్పై ఎనిమిది క్రేన్లు నిరంతరము నిమజ్జనం కోసం పనిచేస్తున్నాయి. అంతేకాకుండా ఇప్పుడు మనము సెక్రటరేట్ ప్రాంతం నుంచి చూసినట్టయితే ఈ వ్యూ ఒక జనసంద్రం కనబడుతుంది. పెద్ద ఎత్తున కోలాహలం కనబడుతుంది. భక్తులు సందడి చేస్తున్నటువంటి వాతావరణం కనబడుతుంది. మొత్తానికి రేపు వర్కింగ్ డే కావడంతో తొందర త్వర త్వర త్వరగా ఈ యొక్క గణనాథుల నిమజ్జనం పూర్తి చేసుకోవాలని ఇప్పటికే ప్రభుత్వ యంత్రాంగం కూడా ఆ మండపంలో ఉన్న నిర్వాహకులకు చెప్తుంది. రేపు మధ్యాహ్నం వరకు పూర్తి స్థాయిలో ఈ యొక్క హైదరాబాద్లో నిమజ్జన కార్యక్రమం పూర్తయ్యే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. Over to studio.